అన్నం అన్నం మనం సాధారణంగా రోజూ భుజించే ఆహారము. వరి ధాన్యం నుండి వేరుచేసిన బియ్యం నీటిలో ఉడికించి అన్నాన్ని తయారు చేస్తారు. పుట్టిన పిల్లలకు మొట్టమొదటిసారిగా అన్నం తినిపించడం తెలుగు వారు అన్నప్రాసన పండుగలాగా జరుపుకుంటారు. అన్నంలో పిండి పదార్థాలు అధికం కాబట్టి ఎక్కువగా తింటే లావైపోతామని చాలా మంది అనుకుంటారు. కానీ బరువు పెరిగేది కార్బోహైడ్రేట్ల వల్ల కాదు. శరీరంలో అదనంగా పేరుకుపోయే క్యాలరీల వల్ల. శరీరానికి శక్తినిచ్చేది పిండి పదార్థాలే. మెదడు, కండరాలు, కణాల ఆరోగ్యం బాగుండాలంటే అది పిండి పదార్థాల వల్లే సాధ్యం. ఇంకా చెప్పాలంటే చైనా, జపాన్, ఫిలిప్పీన్స్ దేశాల ప్రజల ప్రధాన ఆహారం అన్నమే. కానీ ప్రపంచ ఆరోగ్య సూచి ప్రకారం వాళ్ళల్లో ఊబకాయం శాతం చాలా తక్కువ. అన్నంలో గంజి శాతం ఎక్కువగా ఉండటం వల్ల అది ఒక పొరలాగా పనిచేసి పెద్ద ప్రేగు క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటుంది. పాలిష్ పట్టని బియ్యంలో పీచు పదార్థం అధికంగా ఉండి మలబద్ధకాన్ని నివారిస్తుంది. వంద గ్రాముల అన్నంలో ఏమేం ఉంటాయంటే, న్యూట్రిషన్ ఫాక్ట్స్ సెర్వింగ్ సైజు ఒకటి కప్ నూట డెబ్బై నాలుగు పాయింట్ సున్నా గ్రామ్స్. కాలోరీస్ మైనస్ నూట అరవై తొమ్మిది. కాలోరీస్ ఫ్రమ్ ఫాట్ మూడు. టోటల్ ఫాట్ సున్నా పాయింట్ మూడు గ్రాములు. ఒక శాతం సంతృప్త కొవ్వు సున్నా పాయింట్ ఒకటి గ్రాములు సున్నా శాతం. పాలీ అన్సాచురేటెడ్ కొవ్వు సున్నా పాయింట్ ఒకటి గ్రాములు. మోనో అన్సాచురేటెడ్ కొవ్వు సున్నా పాయింట్ ఒకటి గ్రాములు. కొలెస్ట్రాల్ సున్నా మిల్లీగ్రాములు సున్నా శాతం. సోడియం మైనస్ తొమ్మిది మిల్లీగ్రాములు నుండి సున్నా శాతం. టోటల్ కార్బోహైడ్రేట్స్ ముప్పై ఆరు పాయింట్ ఏడు గ్రాములు మైనస్ పన్నెండు శాతం. డైటరీ ఫైబర్ ఒకటి పాయింట్ ఏడు గ్రాములు నుండి ఏడు శాతం. షుగర్స్ సున్నా పాయింట్ ఒకటి గ్రాములు. ప్రోటీన్ మైనస్ మూడు పాయింట్ ఐదు గ్రాములు. విటమిన్ ఏ సున్నా శాతం. విటమిన్ సి సున్నా శాతం. కాల్షియం సున్నా శాతం. ఐరన్ ఒక శాతం.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. H T T P S colon slash slash W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.